బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు జ్ఞాన మార్గంలో వచ్చేటువంటి అతి సూక్ష్మమైనటువంటి బంధన ఏంటి, అన్నిటికంటే ఏమేమి సూక్ష్మ బంధనాలు ఉన్నాయో దాని గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. పరం శాంతి. మనము ఈరోజు ఏదైతే చెప్పుకుంటున్నామో మన ఆత్మ సమానమైనటువంటి స్థితి ఉండటం కోసం, స్వమానంలో ఉండటం కోసం అన్నిటికంటే బాధాకరమైనది బంధన అనేది వస్తూనే ఉంటాయి. దీన్ని తొలగించుకోవడానికి పురుషార్థం కూడా చేయాలి. ఎలా బాధను తొలగించుకోవాలో అనేది కూడా ఆత్మకు రెండు స్టేజెస్ ఉంటాయి. ఒకటి జీవాత్మ, రెండు పరమాత్మ. ఎప్పుడైతే ఆత్మ భావంలో పూర్తిగా ఉంటూ ఉంటారో వాళ్ళు జీవాత్మగా ఉంటారు. లేకపోతే భోగము, కోరికలు, ఇచ్చ ఏవైతే ఉంటూ భోగయుక్తంగా ఉంటూ ఉంటారో వాళ్ళు ఇంకా జీవాత్మ కంటే కూడా హీనంగానే అయిపోతారు. ఆత్మస్వరూపంలో ఉండాలి. ఆత్మ లోపల భోగం యొక్క కోరికే ఉంటే ఇంకా భోగి ఆత్మే అయిపోతారు, దాంట్లోనే నిమగ్నం అయిపోతూ ఉంటారు. అందుకనే వాళ్ళని వికారి, భోగి ఆత్మ అని అంటారు. అలాంటి భోగి జీవాత్మ. కానీ ఎప్పుడైతే ఆత్మ పరమాత్మతోటి కనెక్ట్ అవుతుందో దాన్ని యోగ స్థితి, యోగయుక్తమైన స్థితి అంటారు. యోగయుక్తమైన స్థితిలో ఆ జీవాత్మ భావము ఉన్నప్పటికీ యోగయుక్తంలో ఉంటూ పరమాత్మ స్మృతిలో కనెక్ట్ అయ్యి అదే భావంలో ఉంటూ ఉంటారు. ఆత్మ యోగయుక్తంగా ఉంటుంది, భోగం ముక్తి అయిపోతారు, భోగయుక్తంగా ఉండరు. పరమాత్మతోటి కనెక్ట్ అయినటువంటి వాళ్ళు యోగయుక్తంగా ఉంటారు. పరమాత్మ యొక్క జ్ఞానము అందుకనే చాలా అవసరము. అప్పుడే మనము మరి కోరిక అంటే ఏంటో తెలుసుకుంటాము, ఏ కోరిక పెట్టుకోవాలో అర్థం చేసుకుంటాము. జ్ఞానంతో ప్రపంచము, పాత్ర, డ్రామా అన్నీ గ్రహిస్తూ ఉంటాం. పరమాత్మతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటూ ఉంటాం. అప్పుడు యోగయుక్త స్థితి అనేది ఉంటుంది. యోగయుక్త స్థితి లేకపోతే భోగంలోనే నిమగ్నమైపోతూ ఉంటారు. భోగముక్తము అంటే అదే బంధనానికి కారణము అవుతూ ఉంటుంది. ఎంత సమయం అయితే ఆత్మ భోగంలో నిమగ్నమై అయిపోతూ ఉంటుందో ఇక కొత్త కొత్త కర్మల ఖాతాలు, కర్మ బంధనాలు తయారు చేసుకుంటూ ఉంటారు. యోగయుక్తమైనటువంటి స్థితి, బంధనముక్తమైనటువంటి స్థితి ఉన్నటువంటి సమయంలో ఆత్మ పరమాత్మతోటి యోగం కనెక్ట్ అయ్యి ఉండాలి. అది కర్మ బంధన నుండి విముక్తి చేస్తుంది. లేకపోతే బంధనాల్లో ఇరుక్కుపోతూ ఉంటారు.
ఆత్మ ప్రతిరోజు ఎంత సమయం బంధన ముక్తగా ఉంటూ ఉన్నారు అనేది స్వయం చెకింగ్ చేసుకోవాలి, ఎనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి. అనగా బుద్ధి కేవలం పరమాత్మ చింతనలో ఉంటుందా, ఆత్మ యోగయుక్తంగా ఉంటుందా, బంధన ముక్తంగా ఉంటుందా అనేది చూసుకోవాలి. మరి జ్ఞాన మార్గంలో నిరంతరం కర్మయోగిగా అయితే అవుతూ ఉన్నటువంటి అభ్యాసం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు పరమయోగిగా అవుతారు. అనగా ఎవరి దగ్గర అయితే పరం శాంతి, పరమ జ్ఞానం ఉంటుందో వాళ్ళు కేవలం నామకే వాస్తే కర్మ చేస్తూ ఉంటారు. అందుకని మనము ఎలా తెలుసుకోవాలి మనం యోగయుక్తంగా ఉన్నామా లేదా అనేది అంటే, యోగయుక్తానికి గుర్తేంటి అంటే బంధనముక్తు. బంధనముక్తులుగా ఉన్నారు అంటే యోగంలో ఉన్నారు. స్వయం మీరే ఎనాలిసిస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దగ్గర ఈరోజు సమయము అనుసారంగా బంధన అనేది ఉంటూ ఉంటుంది. మరి ఏదైతే బంధన ముక్తులుగా ఉంటూ ఉంటారో స్వయం మీకు మీరే రాసుకోండి, నోట్ చేసుకోండి, బుద్ధితోటి జడ్జిమెంట్ చేసుకుంటూ ఉండండి, స్వయం పరిశీలన పరివర్తన చేసుకుంటూ ఉండండి. పరిశీలన చేసుకుంటే పరివర్తన కాగలుగుతారు. బంధన అంటే ఏంది? మన మనసుతోటే తయారవుతుంది. ఫస్ట్ సంకల్పాలు వెళ్తూ ఉంటే ఆలోచనలతోటే కర్మ బంధన తయారవుతూ ఉంటుంది. బంధనాలు మన స్థితిని, ఆత్మిక స్థితి, ఆత్మ పైన కూడా ప్రభావం చూపిస్తూ ఉంటూ ఉంటాయి. అందుకనే మనం నోట్ చేసుకోవాలి. అప్పుడే మార్గంలో ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నిటినీ కూడా తొలగించుకోగలుగుతూ ఉంటాం, రిఫైన్ చేయగలుగుతూ ఉంటాం. You verse you అంటే మిమ్మల్ని మీరే చెకింగ్ చేసుకుంటూ ఉండాలి. మన ఆత్మ పైన ఆవరణలు ఏవైతే ఉన్నాయో అది రిఫైన్ అవుతూ ఉంటూ ఉంటాయి. మరి ఏ విధంగా చాలామంది కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, కర్మభూమిలో కర్మ చేస్తూనే ఉండాలి కదా. మరి మన ఇంటిలో తమ యొక్క కార్యక్రమాలు చేస్తూ లిప్తమైపోయే వాళ్ళు ఉన్నారు. స్వయం సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోవాల్సిందే. బుద్ధితోటి ఎంత సమయం మన బంధన ముక్తులుగా ఉన్నాము, మరి యోగయుక్తంగా ఎంత ఉంటున్నాం, కర్మ బంధన నుండి విముక్తి అవుతున్నామా, తయారు చేసుకుంటున్నామా అని అది జ్ఞానం యొక్క మనన చింతన మదనం చేస్తూ ఉంటే ఆ సారమంతా బయటకు వస్తూ ఉంటుంది. దేహాభిమానం, దేహం యొక్క అభిమానంతో అన్ని బంధనాల నుండి బయటపడగలుగుతూ ఉంటాం. దేహ సంబంధాలు బంధనాలకు మరి కారణాలు అవుతూ ఉంటాయి. అట్లా అంటే దేహ సంబంధాలను వదిలేసి సన్యాసం పుచ్చుకొని ఇల్లు వాకిలు వదిలేమని కాదు కదా. ఈ యొక్క బంధన ఏ విధంగా ఉంటుందో తొలగించుకోవాలి. బంధన ఉంటే మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తూ ఉంటాయి. వీటిని ఎలా క్రాస్ చేయాలి, ఎలా జంప్ చేయాలి అనేది ఆలోచించుకోవాలి. ఆత్మ అభ్యాసం ఎంతంతా చేస్తూ ఉంటారో, పురుషార్థంలో నిమగ్నమై ఉంటారో, ఆ జ్ఞానంలో కూడా అంత ముందుకు వెళుతూ ఉంటారు. నెమ్మది నెమ్మదిగా లోకలాజ్, లోక మర్యాదలు, ప్రపంచం ఇవన్నీ కూడా వదలగలుగుతారు. వీటన్నిటినీ కూడా లెక్క చేయరు. ఫస్ట్ అన్నీ తొలగిపోతూ ఉంటాయి, చాలా మరి సహజమవుతుంది. అన్నిటికంటే సూక్ష్మమైనది ఏది అంటే అంతిమంలో మీ యొక్క మార్పులు, జ్ఞానం యొక్క అభిమానం, బుద్ధి యొక్క అభిమానం ఒక రకంగా అనేది ఉంటూ ఉంటుంది. ఆత్మ తమను పాటు గుర్తించుకోవాలి, తమను తాము తెలుసుకోవాలి, గుర్తించుకోవాలి. నేను అందరికంటే గొప్ప జ్ఞానిని. బాపూజీ కూడా చెప్పారు, నేను బేహద్దు జ్ఞానిని అని. ఇది చాలా సూక్ష్మంగా మనం ధారణ చేయాల్సింది. ఇది చాలా పెద్ద బంధనగా ఉంటుంది. నేను కరెక్టే అని అంటుకుంటూ అందరినీ తప్పులు, మిగతా వాళ్ళందరూ తప్పు అనుకోవటం కూడా కర్మ బంధన తయారవుతూ ఉంటుంది. అన్నిటికంటే ఇదే విధం. మరి ఆత్మ ఎదురుగా ఏదైతే ఉందో అప్పుడు ఏమీ వినదు, దాంతో పొరపాట్లు కూడా చేస్తూ ఉంటారు. చాలా సుఖం బడ సుఖం బంధనం కూడా ఉంటుంది. అది కూడా బంధనే, సుఖ బంధనే కదా అనుకుంటారు, అది కూడా బంధనే. దాన్ని కూడా క్రాస్ చేయాలి. ఆత్మ చాలా జంప్ చేయాల్సి వస్తూ ఉంది. ఇప్పుడు జంప్ చేయటమే కాదు, లిఫ్ట్ కాదు, మరి ఎగిరిపోయేటువంటి సమయం ఆసన్నమైంది అంటే అంత తేలిగ్గా ఉండాలి. జ్ఞాన యోగాల రెక్కలతోటి పూర్తి కర్మ బంధన, కర్మాతీత, భావాతీత, గుణాతీతమై అట్లాగా మనము హై జంప్ చేయగలుగుతాం. జ్ఞాన మార్గము అంటే హై జంప్ చేసేటువంటిదే. చాలా అభ్యాసం కూడా కావాలి జ్ఞాన మార్గంలో. బుద్ధి ఎంతవరకు ఈ మార్గంలో నడుస్తూ ఉంటుందో అంతగా ఆట పూర్తిగా సమాప్తం అవుతూ ఉంది. చైతన్య తత్వం కూడా అనుభవంలోకి రాదు. అహంకారం తోటి ముక్తులు కావాలి అంటే దేహాభిమానంతో ముక్తులు కావటం కాదు. దీని యొక్క అభ్యాసం మన సంకల్పం పైన అటెన్షన్ పెట్టడమే. దీని యొక్క అభ్యాసము ఎలా చేయాలి? మనము ప్రతి ఒక్క సెకండు సంకల్పం పైన అటెన్షన్ పెట్టుకోవాలి. మన సంకల్పం ఏ దిశలో వెళుతూ ఉంది అంటే బుద్ధి ఆ మాటలే తెలుసుకుంటూ ఉంటుంది, అటే వెళ్ళిపోతూ ఉంటుంది. బుద్ధి ఎప్పుడైతే యాక్టివ్ అయిపోతుందో స్థూల ప్రపంచంలో కర్మ భూమిలో బుద్ధి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆత్మతో పాటు స్థిరమైతే ఏ పరిస్థితులు వచ్చినా కూడా బుద్ధి నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ నిందాస్తుతి, గెలుపు ఓటమిలు, సత్య అసత్యాల మధ్యలో కూడా బుద్ధి అనుభవం అనేది చేసుకుంటూ ఉంటుంది. దీన్ని గుర్తించవచ్చు. ఆత్మ వ్యర్థ సంకల్పాలు నడవదు. మరి పరిస్థితులు కూడా జ్ఞానంలో ఉంటూనే ఉంటాయి. డగ్మగ్ అనేది కాకూడదు. ఏకీరస స్థితిలో సంకల్పంలో అటు ఇటు ఊగుతూ ఉంటూ ఉంటారు. పరమశాంతి యొక్క స్థితి అనుభూతి అనేది కావాలి. లేకపోతే మరి అహంకారము అభిమానంలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. వీటిని మీకు మీరే ఆత్మస్వరూపంలో నుండి క్రాస్ చేయాలి. ఇదే మరజీవ జన్మ. మరజీవ జన్మ అంటే చనిపోయి మరలా పుట్టడం, అంటే బాహ్య ప్రపంచంలో స్థూలంగా దేహంతో చనిపోవటం, భగవంతుడు దగ్గర ఆధ్యాత్మికంలో జీవించటం. అంత చాలా కేర్ఫుల్గా మన సంకల్పాలపైన అటెన్షన్ అనేది ప్రతి సెకండు పెట్టుకోవాలి. ఏ మూమెంట్లో, ఏ సమయంలో, ఏ ముహూర్తంలో సంకల్పం అటు ఇటు వెళ్తుందో తెలీదు. తమ మూల స్థితిలోకి వెళ్ళాలి అంటే మీరు చాలా పురుషార్థం చెయ్యాలి. చాలా గొప్ప రిక్వైర్మెంట్ కూడా ఉంటూ ఉంటుంది. ఆత్మ తమ పైన తన దృఢ నిశ్చయం అనేది పెట్టుకోవాలి. నేను ఆత్మను, బేహద్దాత్మను, బేహద్దు బిడ్డను, బేహద్దు పరంపిత పరమాత్మని యొక్క సంతానమును. బాపు పైన పూర్తి నిశ్చయం కూడా ఉండాలి. అప్పుడే పైన ఏదైతే మన లక్ష్యం ఉందో, గమ్యం ఉందో దానికి చేరుకోగలుగుతూ ఉంటాము. మరి బాపు పైన నిశ్చయంతో పాటు ప్రేమ కూడా ఉండాలి. ప్యారి పవర్ అన్నారు కదా, ఆయనే మన యొక్క రచయిత, ముక్తి మోక్షముని ఇచ్చేవారు, జీవన్ముక్తిని ఇచ్చేవారు, గతి సద్గతిని చూపించేవారు ఆయనే అనేటువంటి విషయాన్ని మీరు తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆత్మ కళ్యాణం అనేది చేసుకోవాలి. స్వకళ్యాణం అయితేనే విశ్వ కళ్యాణం చేయగలుగుతారు, స్వపరివర్తన అయితేనే విశ్వ పరివర్తన చేయగలుగుతూ ఉంటారు. సర్వ సమర్పణ, ఇదే సర్వ సమర్పణ. బుద్ధితోటి జ్ఞానంతో సమర్పణ భావన ఉండాలి. బుద్ధి జ్ఞానము సమర్పణ అంటారు కదా. మరి కళ్యాణకారి పరిస్థితి వస్తుంది, బుద్ధిలో ఈ అనుభవం కూడా ఉండాలి. బుద్ధి ఈ వస్తువుల పైన స్థూలం మీద ఉంది అంటే ఆటోమేటికలీ దాని గురించే పనిచేస్తూ ఉంటుంది. ఆ వాయుమండలంలోనే బుద్ధి ఉంటుంది, ఆటోమేటిక్గా అవే పట్టుకుంటూ ఉంటుంది. ఆ సమయం మన లోపల పరమ జ్ఞానం లేకపోతే ఆ జ్ఞానంలో ఉండిపోతారు. కాబట్టి ముందు బుద్ధిని జాగృతం చేసుకోండి, ఆత్మ జాగృతి అవుతుంది. యథార్థమైనటువంటి యుక్తి, జ్ఞాన పూర్తిమైన యుక్తి అన్నమాట. జ్ఞానంతో ఆ యుక్తి ఉపాయం లభిస్తుంది. మీ శక్తిని తెలుసుకొని ఆత్మశక్తిని పెంచుకొని ప్రతి పరిస్థితుల్లో కూడా స్థిరంగా ఉండటానికి, పరిస్థితులకి వ్యక్తులకి ప్రభావితం కాకుండా బాపు జ్ఞానం యొక్క సాంగత్యంలో ఉండటం, సంకల్పాలు కొద్దిగా చేసుకుంటూ మరి అటు ఇటు పోగొట్టుకోకుండా పరం శాంతి స్థితిలో ఉండాలి. యోగయుక్త స్థితి అని దీన్నే అంటారు. ఇదే కర్మయోగము, బుద్ధి యోగము, ఇదే ధైర్యంగా ఉంచేది. ఈ పురుషార్థం అభ్యాసం ఎప్పుడైతే చేస్తూ ఉంటారో దీని పరిణతి కూడా పెరుగుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఫస్ట్ స్టేజ్ నుండి రెండో స్టేజ్కి వెళ్ళిపోతుంటారు. కష్టం అనేది ఉండదు. అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండండి. నెమ్మది నెమ్మదిగా ఆసనం కూడా వేసుకోవాలి, చేయాలి. పురుషార్థం మీరు చేయగా చేయగా తేలికైపోతూ ఉంటుంది. ఏ విధంగా బాపు ఎడల ప్రేమ జాగృతమవుతుందో అంత పవరు వస్తూ ఉంటుంది. అభ్యాసం కూడా తేలికైపోతుంది. అభ్యాసము తోటే వృత్తి దృష్టి రెండూ కూడా పరివర్తన అనేది అయిపోతాయి. నెమ్మది నెమ్మదిగా సంస్కారాలు కూడా పరివర్తన అయిపోతూ ఉంటాయి. అయితే అప్పుడప్పుడు పరీక్ష అనేది జ్ఞాన మార్గంలో వస్తూ ఉంటాయి. మరి పరీక్ష లేకుండా మీకు సర్టిఫికెట్లు రావు కదా. పరీక్ష రాయాలి. పరిస్థితులకి సమాజంలో అన్ని రకాల పరీక్షలు వస్తూనే ఉంటాయి. సంస్కారాల యొక్క పరివర్తన కూడా జరుగుతూ ఉంటుంది. మనము స్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని పట్టుకోవాలి. ఆత్మస్వరూపంలో ఉండాలి. ఎప్పుడైతే ఆత్మస్వరూపంలో స్థిరం అవుతారో స్వయం మనం తెలుసుకోలేకపోతాము, అన్నీ అర్థమైపోతూ ఉంటాయి. మన యొక్క ప్రతి ఒక్క స్థితిలో కూడా మనం స్థిరంగా ఉండగలుగుతాం. ఇదేదైతే జ్ఞాన మార్గం ఉన్నదో చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటువంటి మార్గము, మీ యొక్క స్థితిని పెంచుకునేటువంటి మార్గము. బాపూజీ చెప్పేది అదే. జ్ఞానం మీద జ్ఞాన మార్గంలో ఉండాలంటే కత్తి మీద సాము లాంటిదే. మరి పదునుగా ఉంటుంది. అటు వెళ్ళినా కష్టం పడిపోతాం, ఇటు వెళ్ళినా పడిపోతాం. చాలా జాగ్రత్తగా సంభాళించుకోవాలి. ఇది తెలియకుండానే చాలా సూక్ష్మ బంధనాలు వస్తూ ఉంటాయి. ఈ బంధనముక్తులుగా కావాలంటే యోగయుక్తులుగా ఉండాలి, జ్ఞానయుక్తులుగా ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్దు, పరం పరం పరం, మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు.